అందరికీ నమస్కారం. కొడాలి నాని ఆరోగ్య స్థితిగతులపై పూర్తి వివరాలను మన ఛానల్లో అందరికీ అందిస్తాము. సాధారణంగా తనకు గుండెకు సంబంధించినటువంటి వ్యాధి రావడం, ఆ వ్యాధితో బాధపడుతున్నటువంటి కొడాలి నాని, వాటితో వారి కుటుంబం కూడా పాపం చాలా బాధపడుతున్నటువంటి విషయం. కానీ ఈ ఆరోపణలపై యూట్యూబ్లో రకరకాలుగా వ్యంగ్యంగా మాట్లాడడం, కొడాలి నానిపై ఆరోపణలు చేయడం ఇటువంటివి చాలా తప్పు. సరే, ఒకరికి ఆరోగ్యం అనేటువంటిది ఎప్పుడు అనారోగ్యంతో ఇబ్బంది పడతారో అనేటువంటిది ఇది వరకు ఎవరికి కూడా తెలియదు. కానీ మీరు ఏదైనా ఒక పత్రికల్లో రాసేటప్పుడు కాస్త ఆలోచించి వ్రాయాలి. ఎందుకంటే ఏది పడితే అది వ్రాయడం కాదు. నిన్న ఆంధ్రజ్యోతి అనే దినపత్రికలో కొడాలి నానిపై ఏమి వ్రాయబడ్డారో అది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాస్త గుర్తించండి ఇప్పటికైనా కూడా. తనకు ఆరోగ్యం బాగాలేక తను ఉన్నటువంటి ప్రాంతం నుంచి ముంబైకి తీసుకెళ్లడం జరిగింది. అక్కడ ఒక ప్రముఖమైనటువంటి ఒక హాస్పిటల్లో చేర్పించి అక్కడ ఇప్పటికీ సర్జరీ అయి పూర్తిగా 10 గంటల పాటు సర్జరీ కూడా చేయడమైంది. సర్జరీలో సక్సెస్ అయిపోయి ఇప్పుడు ఐసీయూలో కూడా అందరితో చక్కగా మాట్లాడుతున్నారు. యూట్యూబ్లో ఆరోపణలు అయితే చెడుగా వ్యవహరించడం ఎంతవరకు సమన్వయం? సరే, మీ పార్టీలపై కూడా ఇలాంటి ఆరోపణలు చేస్తే మీకు బాధగా ఉండదా? నవ్వుతూ వ్యంగ్యంగా వీడియోలు పెట్టడం ఏంటది? ఎవరి కుటుంబమైనా రాజకీయంలో తప్పులు చేస్తూనే ఉంటారు. కానీ ఆరోగ్యం బాగాలేక క్షీణించినప్పుడు వాటిపై పూర్తి ఆరోపణలు చేయడం చాలా తప్పు. ఇది మేము పార్టీ తరపున వ్యవహరిస్తున్నామంటే అది చాలా తప్పుగా భావించడం జరుగుతుంది. కాబట్టి కొడాలి నాని గారు హాయిగా ఆనందంగా ఉన్నారు అన్నటువంటిది మా యొక్క అభిప్రాయం. ఈ సర్జరీని ఎవరు చేశారు అనేటువంటిది కూడా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ సందర్భంగా ప్రముఖ డాక్టర్ పాండా వైద్య బృందం కొడాలి నానికి గుండెకు సంబంధించిన సర్జరీ చేసింది. దాదాపు 10 గంటల పాటు చేసిన ఆపరేషన్ సక్సెస్ అయ్యింది అని కుటుంబ సభ్యులకు కూడా పేర్కొన్నట్లు వార్తలు వెల్లడిస్తున్నాయి. అంతేకాదు, కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి కూడా ఇప్పుడే చెప్పలేమని, 3 గంటల పాటు అబ్జర్వేషన్లో ఉంచామని వివరించారని తెలుస్తుంది. అయితే కొడాలి నాని హెల్త్ అప్డేట్ పూర్తి వివరాలు ఇంకా తెలియవలసినటువంటివి. డాక్టర్లు పూర్తి సమాచారాన్ని మీడియాకు వెల్లడిస్తాము అని స్పష్టంగా తెలియజేశారు. ఇది అలా ఉండగా గత వారం రోజుల కిందట గుండెకు సంబంధించిన వ్యాధి రావడంతో ఏపీ నుంచి హైదరాబాద్కు ప్రముఖ ఏఐజీ ఆసుపత్రికి కొడాలి నాని తరలించారు అని కుటుంబ సభ్యులకు ఆ తరుణంలోనే కొడాలి నానికి 2 రోజుల పాటు ఏఐసి ఆసుపత్రిలో చికిత్స చేశారని, గుండెకు సంబంధించినటువంటి వ్యాధి కాబట్టి కొద్దిగా మనం చూడాలి అని అందరికీ ఆరోపణ వెల్లడించారు.
ఒకరిపై మనం ఏదైనా ఆరోపణ చెయ్యాలి అంటే అది బాగా ఆలోచన చేసి ఆరోపణ చెయ్యాలి. మనం వ్యంగ్యంగా ఆరోపణ చేయడం ద్వారా మనకు ఒరిగేది ఏమీ లేదు. రేపు ఇదే ప్రభుత్వమే ఉంటుందనేటువంటి ఖరారు లేదు. కాబట్టి జాగ్రత్తగా మీ సోషల్ మీడియాలో మీరు ఏం పెడుతున్నారు అన్నటువంటిది కూడా కూటమి ప్రభుత్వం చక్కగా వీటిపై ఆరోపణలను వెల్లడించకుండా జాగ్రత్తగా మీరు మీ సోషల్ మీడియాలో పెట్టేటువంటి వ్యాఖ్యలు జాగ్రత్తగా ఆలోచన చేసి ఒకరిపై పెట్టండి. రాజకీయానికి ఆరోగ్యానికి ముడిపెట్టడం ఇది ఎంతవరకు సమన్వయము అనేటువంటిది మీరు గుర్తించాలని మీతో నేను కోరడం అవుతుంది. Thank you. Signing off. ఇట్లు మీ YS Jaganmohan Reddy fans.